మతైసు వార్త నాలుగవ అధ్యాయం అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మవలన అరణ్యమునకు కొనిపోబడెను నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మత ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలుగునట్లు ఆజ్ఞాపించుమనెను అందుక మనుష్యుడు రొట్టెవలన మాత్రము కాదుగాని దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని రాయబడియున్నదనెను అంతట అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకునిపోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలవబెట్టి నీవు దేవుని కుమారుడవైతే క్రిందకి దుముకుము ఆయన నిన్ను గూర్చి తన దూతులకు ఆజ్ఞాపించును నీ పాదమెప్పుడైనను రాతికి తగలుకుండా వారు నిన్ను చేతులతో ఎత్తికొందురు అని రాయబడియున్నదని ఆయనతో చెప్పెను అందుకు యేసు ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒకచోట రాయబడి ఉన్నదని వానితో చెప్పెను మరల అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదకి ఆయనను తోడుకునిపోయి ఏ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటినన్నిటినీ నీకిచ్చదనని ఆయనతో చెప్పగా యేసు వానితో సాతానా పొమ్ము ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రము సేవింపవలను అని రాయబడియున్నదనెను అంతట అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయ్యకు తిరిగి వెళ్లి నజరేతు విడిచి జబూలూను నఫ్తాలియను ప్రదేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి తీరందలిపెర్ వచ్చి కాపురముండెను జబూలోను దేశమును నఫ్తాలి దేశమును యోర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయ్యూ చీకటిలో కూర్చుండి ప్రజలను గొప్ప వెలుగుతూచిది మరణ ప్రదేశములోనున్న మరణ ఛాయలోను కూర్చుండియున్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్తి అయిన యశయా ద్వారా పలుకబడినది నెరవేరునట్లు ఇలాగు జరిగెను అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించియున్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచూ మొదలుపెట్టెను ఏసు గలిలయ సముద్రతీరమున నడుచుతుండగా పేతురనబడిన సిమోను అతని సహోదరుడైన అంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచును వారు జాలరులు ఆయన నా రండి నేను మిమ్మును మనుష్యులను పట్టు జాలరులనుగా చేతులని వారితో చెప్పెను వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి ఆయన అక్కడ నుండి వెళ్లి జబిదయా కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహాను అను మరియుద్దరు సహోదరుడు తమ తండ్రి అయిన జబిదయా యొద్ద దోనెను తమ వలలు బాగుచేసుకుండగా చూచి వారిని పిలిచెను వెంటనే వారు తమ దోనెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచూ గలిలయందంతటా సంచరించెను ఆయన కీర్తి సిరియ దేశమంతటా వ్యాపించెను నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ దయ్యము పట్టిన వారిని చాంద్ర రోగులను పక్షవాయువు గలవారిని వారిని వారు ఆయన వద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచెను గలిలయ దెకపోలి యురూషలేము యూదయాయను ప్రదేశముల నుండి యోర్దానునకు అవతల నుండి బహుజన సమూహములు ఆయనను వెంబడించెను